నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని రోటరీ క్లబ్ నందు వినాయక విగ్రహాల దాత టీ.సురేంద్ర కుమార్ రెడ్డి ఉచిత వినాయక విగ్రహాల టోకన్లను ఇవ్వడం జరిగింది. సురేంద్ర కుమార్ రెడ్డి మాట్లాడుతూ, నేను ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ఉచితంగా విగ్రహాలు ఇస్తూ వస్తున్నాను. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో వినాయక చవితిని జరుపుకోవాలని, ఆ వినాయక స్వామి అందరినీ సుఖ సంతోషాలతో దీవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మూడు జిల్లాలలోని వినాయక విగ్రహాల కమిటీ సభ్యులు, టీడీపీ మాజీ మంత్రి పరసారత్నం, టీడీపీ నాయకులు చెంచయ్య నాయుడు, బీజేపీ నాయకులు చంద్రప్ప తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా వినాయక చవితి అందరికీ శుభాకాంక్షలు. అందరికీ, నా తమ్ముళ్ళకి, అక్కలకి, అన్నలకి, మా యొక్క భక్తి బృందాలకి, ఇక్కడ విచ్చేసిన ప్రతి సీఎంగా ఉండి రిటైర్డ్ అయ్యి వచ్చాడు. ఆయన చూస్తే నాకు బీజేపీ పార్టీలకు వస్తారు నాకు అర్థమే కదా. మందికి సురేంద్ర రెడ్డి ఎట్లా చేస్తున్నాడు అని చెప్పేసి ఇప్పటికి కూడా చాలా మంది జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. అది నాకు తెలుసు, ఆ భగవంతుడు తెలుసు. నేను పడే కష్టం భగవంతుడు తెలుసు. ఎందుకంటే ఈరోజు నేను ఆ వినాయకుడి కూడా కూడా నేను పొట్ట కూడా వచ్చింది నాకు. ఎందుకంటే ఈ మధ్య పొట్ట తగ్గిద్దామని ఎట్టెక్కో చేసిన, జిమ్ములు పోయినా, ఇంకేదో వీరమాచిన దాంట్లో ఏదో కొబ్బరి నూనె తాగినా, ఏదో తగ్గదామంటే నా వల్ల కాదు. కానీ నేను వదిలే వదిలేసి, ఎందుకంటే దేవుడి కనుక రోజుతో నాకు పొట్ట ఇస్తున్నాడు. ఈ వినాయక స్వామి కార్యభాగం జరిగింది, నాకు కూడా ప్రతి సంవత్సరం సంపద టైట్ అవుతుంది అనేసి నేను దేవుడి యొక్క మనసు నేను వాళ్ళతో జరిగింది. ఆ విధంగా ఆ యొక్క దేవుడు నాకు నిజంగా ఎందుకు ఇచ్చాడని నాకు అర్థం కాదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం అందరికీ మీరందరూ బాగుండాలి, అందరూ బాగా ఇదిగా ఉండాలి, ప్రతి విలేజ్లో పల్లెల్లో తీసుకొచ్చి నేను పెట్టాలని ఒక కాన్సెప్ట్ తో ఐదు విగ్రహాలతో నేను స్టార్ట్ చేసి ఈ రోజు వేల విగ్రహాలు ఇయ్యడం జరిగింది. ఎవరు సరే ఈ కాలన్నా ఒక్క రూపాయి ఇమ్మని చెప్పు, నాకు ఎందుకు ఇచ్చాడు మనసు తెలియలే. నేనే సంపాదించి బ్యాంక్ బ్యాలెన్స్ అది పెట్టుకోవాలా, సంపాదించిందంతా దేవుడి కోసం సేవ చేసేది అనుకున్నా. నాకు ఈ రోజు లేకపోయినా నేను ఆస్తులను పెట్టేదానికి సిద్ధమైన, దేవుడు ఇస్తాడు, నేను ఆ తర్వాత పెడదాం అనుకోను. ఈ రోజు ఎంత ఖర్చు అయినా నాకు లేకపోయినా తీసుకొచ్చి నేను పెట్టేదానికి సిద్ధమైపోయినా. ఎందుకంటే ఆ భగవంతుడు ఆ మార్గాన్ని ముందుకు తోస్తుంది. ముందు తోస్తూ నేను ఈ రోజు మీ పల్లెల్లో ప్రతి ఒక్కరూ ఇచ్చింది అంతా బాగుండాలి, ఈరోజు సంతోషంగా ఉండాలి. ఎందుకంటే లాస్ట్ కన్నా ఇక నూట ఇరవై విగ్రహాలు నాకు షార్ట్ ఫాల్ వచ్చింది, తగ్గాయి. అంటే రాలా, కంటిన్యూగా వచ్చేవాళ్ళు నూట ఇరవై మంది రాలా. నూట ఇరవై మంది ఎందుకు రాలేదంటే నేను ఇచ్చే గ్రామానికి వెళ్ళి వాళ్ళకి టెంకాయ కొట్టినప్పుడు వాళ్ళు మొక్కుబడులు అన్నమాట. ఇప్పుడు మా పిల్లడికి ఉద్యోగం రావాలి, మా అమ్మాయికి పెళ్లి కావాలి, లేదంటే ఇంకొక కోరిక ఏదో రకరకాల కోరుకుంటే మేము ఆ విలేజ్ లో మేము వినాయకుడిని తీసిస్తాం స్వామి అని మొక్కు కూడా ఆ వినాయకుడి దగ్గరికి వెళ్ళి మొక్కున్న తర్వాత వాళ్ళ కోరికలు నెరవేరండి. ఆ కోరికలు నెరవేరిన తర్వాత చాలా మంది నా దగ్గరకు రావాలి, అయినా సంతోషం. ఎందుకంటే వాళ్ళ కోసమే ఈ పని చేస్తున్నా నేను. వాళ్ళ కోరికలు నెరవేరడానికి కోసమే నేను గ్రామానికి వస్తున్నా. మీ కోరికలు నెరవేరిస్తేనే బాగుండాలి, మిమ్మల్ని అందరూ సంతోషంగా చూడాలి, ఆనందంగా చూడాలి అనే కాన్సెప్ట్ తో చేస్తా ఉన్నా. నేనేమన్నా కాళహస్తిలో రాజకీయం చేస్తున్నానా, లేకపోతే సూళ్లూరుపేట పోయి ఏమన్నా రాజకీయం చేస్తున్నానా, లేక మదనపల్లి పోతున్నానా, వెంకటగిరి పోతా ఉన్నానా? ఎందుకు ఇస్తా ఉన్నాను? అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి అనే ఒక కాన్సెప్ట్ తోనే చేస్తా ఉన్నా. నేను ఎక్కడ రాజకీయం కోసం, రాజకీయ లబ్ధి కోసం నేను ఏ రోజు కానీ ఏ రోజు ఆలోచన కూడా లేదు నాకు. ఎందుకంటే భగవంతుడు ఇచ్చాడు. ఎందుకంటే నాకు ఇది ఉన్న స్థాయిలో ఉండాలి, దేవుడు ఇంకా పెట్టాలి, ఇంకా మీకు పది విగ్రహాలు, ఇంకా ఒక జిల్లాలని బాగా జనాలు చూడాలని భగవంతుడు నాలో తోడి లోపల నాకు వ్యాపారయుతంగా ఏదో ఒక లాభం కల్పిస్తూ ఆ లాభాన్ని మళ్ళీ సమకూరుస్తూ ఇంకా దానికి పది విలేజ్లు ఇంకా పెంచాలని ఆ దేవుడి నాకు కృప ఇవ్వడంలో నేను ఇంకా ముందుకు వెళ్తా ఉన్నా. రాజకీయం కాదు. ఎందుకంటే ఓ రెండు విలేజ్ ఐదు విగ్రహాలతో స్టార్ట్ చేసి ఈరోజు రెండు జిల్లాలు ఇస్తున్నా. దేనికి ఇచ్చాను? దేవుడి భక్తి కోసం, దేవుడు మిమ్మల్ని కోస్తా ఉన్నాడు.